తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని బేరివారి మండపం వద్ద టీడీపీ నాయకులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని బేరివారి మండపం వద్ద టీడీపీ నాయకులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. అనంతరం టీడీపీ నాయకులు దశరథాచారి మరియు ఉమేష్ సంయుక్తంగా మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు ప్రజలు గర్వకారణం అని తెలిపారు. ఆయన సాధించిన విజయాలు, ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలు శాశ్వతంగా గుర్తుంచుకునేలా చేస్తాయని తెలిపారు. బడుగు బలహీన వర్గాలకు చట్టసభల్లో అవకాశం కల్పించిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వజ్రం కిషోర్, గాలి మురళీనాయుడు, సుబ్బయ్య, కోటా చంద్రశేఖర్, మిన్నల్ రవి, భాస్కర్, అస్మత్, ఖాదర్, బాషా, భాస్కర్, కిరణ్, మురళి, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు 102వ జయంతి సందర్భంగా ఒకప్పుడు మద్రాసీలు అని పిలువబడే తెలుగు వారంతా ఈరోజు ఆంధ్రులని చెప్పుకునేదానికి పూలబాటేసినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఎప్పటికీ మరిచిపోలేనటువంటి చిరస్మరణీయుడు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అంటరాని వారిగా ఉన్నటువంటి సమయంలో జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి ఉన్నాడో, ఆ తర్వాత ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులుగా ఎదుగుదలకు కారణమైనటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారు మన మధ్య లేకపోయినా కూడా వారి యొక్క సేవలు కంటిన్యూ అవుతున్నాయి.
తనకున్నటువంటి నటనా జీవితాన్ని త్యాగం చేసి తనకున్నటువంటి సకల అష్టైశ్వర్యాలని కూడా పక్కన పెట్టేసి ఆయన ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ అనే ఒక వేదికని మనకిచ్చి ఈ రోజు తెలుగువారు ప్రపంచంలో ఏ మూల ఉన్నా కూడా తలెత్తుకుని బతికే విధంగా చేశాడు. అంతటి మహనీయుని అనుయాయులుగా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఆ రోజు పార్టీ స్థాపించినప్పుడు శ్రీకాళహస్తి పట్టణంలో ఆనాటి ఎన్టీఆర్ అభిమానులు ఒక సంఘంగా ఏర్పడి మొదట 10 మందితో ప్రారంభించి ఈ రోజు 1,00,000 మంది కార్యకర్తల్ని తయారు చేశారు. కాబట్టి ఎన్టీఆర్ గారిని ఆ రోజు ఎన్టీఆర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు వచ్చిన ఇటువంటి ఎన్టీఆర్ అభిమానులను కూడా మనం స్మరించుకోవాలి. వాళ్ళని గుర్తు చేసుకొని అప్పుడప్పుడు వాళ్ళ ఆశయాల్ని మనం కొనసాగించే విధంగా ఇటు నడివీధుల్లో ఈ విధంగా ప్రమాణం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ.